Hello guys, welcome back to my channel Saritha's Kitchen. నేను ఈవినింగ్ స్నాక్స్ కోసం అండి, స్నాక్ పిల్లలకు స్కూల్కి వెళ్ళి వచ్చి అమ్మ ఏం చేసావు స్నాక్స్ ఏంటి అంటారు కదండి, అందుకోసం అనేసి శనగలు నేను తాలింపు వేసి ఇచ్చేసానండి. దీన్ని హెల్తీగా ఉంటుంది, డైట్ కూడా చాలా మంచి రెసిపీ అండి ఇది. అయితే దీన్ని చేసుకునే ప్రాసెస్ ఏంటో చూపిస్తాను, వచ్చేయండి. నేను వీటిని ఒక మూడు గంటలు నానబెట్టుకున్నానండి. కొన్ని రాజ్మా ఉంటే కూడా యాడ్ చేశాను. ఇప్పుడు సాల్ట్ వేసేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్కి నేను పెట్టేశానండి కుక్కర్లో. తర్వాత చక్కగా ఉడికిపోయాయండి. ఇవి చేతిలోకి తీసుకొని మనం ఇలా ప్రెస్ చేస్తే మనకి అర్థమైపోతుంది ఉడికిపోయాయి అనేసి. ఆ తర్వాత వీటిని తాలింపు వేసుకోవడం కోసం నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. రాజ్మా కూడా చక్కగా ఉడికిపోయిందండి, నేను రాజ్మా కూడా వేశాను. తర్వాత దీన్ని తాలింపులోకి నేను ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకున్నానండి. ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసాను. అలాగే తాలింపు గింజలు, అలాగే ఎండుమిర్చి యాడ్ చేసి ఇప్పుడు వీటిని నేను ఫ్రై చేసుకొని తర్వాత ఆనియను, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు అండి ఇప్పుడు యాడ్ చేసేసుకోండి. ఇందులోనే యాడ్ చేసుకొని స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కరివేపాకు యాడ్ చేశాను. అలాగే దీంట్లో కొద్దిగా పసుపు వేసుకోండి. కొద్దిగా పసుపు వేసుకొని అలాగే మీకు స్పైసీ ఇంకా తినాలి తినే వాళ్ళైతే కారం యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ కారం యాడ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు ఇందాక మనకు ఉడకపెట్టి పెట్టుకున్నాం కదండి శనగలు, ఇప్పుడు ఆ శనగల్ని ఇందులో యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని మనం కలిపేసుకొని దీంట్లో కావాలి అంటే మీరు కొత్తిమీర యాడ్ చేసుకోవచ్చు, అలాగే పచ్చి టమాటా ముక్క కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. నేనైతే యాడ్ చేయలేదు, ఇలాగే ఇచ్చేసాను పిల్లలకి. ఇప్పుడు దీంట్లో కావాలంటే కొత్తిమీర యాడ్ చేసుకోండి. దీంట్లో లెమన్ తీసుకో లెమన్ పిండేసుకొని మనం స్నాక్స్ తినేస్తే చాలా చక్కగా ఉంటాయండి శనగలు, చాలా టేస్టీగా వచ్చాయి, బాగుందండి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను ఇలా రెడీ చేసేసి పిల్లలకి ఇచ్చేసానండి, లెమన్ పెట్టేసి చక్కగా తినేశారు. ఇది చాలా హెల్తీ ఫుడ్ అండి ఈవినింగ్ పూట స్నాక్స్కి మనకి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఇంకా నేను వీడియోస్ అన్నీ అప్లోడ్ చేశానండి, లాంగ్ వీడియోస్లో కూడా ఉన్నాయి వీడియోస్. ఒకసారి విజిట్ చేసి నా వీడియోస్ ఎలా ఉన్నాయో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.